గద్దె రామ్మోహన్ లాంటి అసమర్థ నాయకులను మరోసారి ఎన్నుకునేందుకు ప్రజలు సిద్ధంగా లేరని తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి నియోజకవర్గానికి ఉపయోగపడే ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయలేదని అన్నారు. వచ్చే ఎన్నికల్లో తూర్పులో వైసీపీ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
15వ డివిజన్ రామలింగేశ్వర నగర్ ఏరియాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గతో కలిసి తూర్పు నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ గడప గడపకు తిరుగుతూ వైసీపీ ప్రభుత్వం వల్ల చేకూరిన లబ్ధి తీరును వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో 30 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వెల్లడించారు. మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించామని, డివిజన్లోని అన్ని రోడ్లను వేయించడం జరిగిందని చెప్పుకొచ్చారు. ప్రజలకు మంచి చేసిన వాలంటీర్ వ్యవస్థపై టీడీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై ఆయన మండిపడ్డారు. టీడీపీ పార్టీకి చెందిన ఒక నాయకుడు వాలంటీర్లను టెర్రరిస్టులతో పోల్చడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తీసేయాలని ప్రయత్నాలు చేస్తుందని ఆరోపించారు. తూర్పు నియోజకవర్గంలో 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ లాంటి అసమర్థ నాయకులకు మరోసారి ఓటు వేసేందుకు ప్రజలు సిద్ధంగా లేరని వెల్లడించారు. కుట్రలు చేసి ఎన్నికల్లో గెలవాలనుకునే ప్రయత్నాలను గద్దె మానుకోవాలని హితవు పలికారు. మద్యం పేరు చెప్పి ప్రజలను మరోసారి మభ్యపెట్టేందుకు చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యారని అన్నారు. ప్రజలను మరలా మద్యం మత్తులోకి తీసుకుని వెళ్లాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు.
15వ డివిజన్లో సోదరిమణి నగర డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గ గారి యొక్క నాయకత్వంలో నేను కానివ్వండి, పెద్దలు చల్లారావు గారు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కానివ్వండి, మహిళా నాయకులు కానివ్వండి, మేమందరం గారు కలిసి ఇంటింటికి ప్రచార కార్యక్రమంతో పాటు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఇంట్లో గారు వివరిస్తాం. ఈరోజు ప్రజానికం గారు ఎంతో సంతోషంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మరీ ముఖ్యంగా ఈ యొక్క 5 సంవత్సరాల్లో మా ఇంటికి సంక్షేమ పథకాలు వచ్చినాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో చల్లారావు గారు కానివ్వండి, అదేవిధంగా దుర్గా గారు డిప్యూటీ మేయర్ అయిన తర్వాత దాదాపుగా 30 కోట్ల రూపాయలతో ఈరోజు మీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. మా ప్రాంతంలో వాటర్ ట్యాంక్ వచ్చింది, మా కరకట్ట ప్రాంతంలో వాటర్ పైప్ లైన్ వచ్చింది. ప్రతి ఇంటికి గారు పంపు ఏర్పాటు చేసుకుని నీళ్ళ ఇబ్బంది లేకుండా మేము అందరం గారు సుఖంగా ఉంటున్నామని చెప్పి ఈరోజు ప్రజానీకం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు ఇవ్వాలనుకుంటే మాకు సంక్షేమ పథకాలు అందించేవారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ప్రతి ఒక్కరి గారు సంక్షేమ పథకాలు అందించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తున్న సందర్భంగా చెప్పుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజానీకం కోసం ఇంత మంచి చేస్తున్న వాలంటీర్ వ్యవస్థని
ఈరోజు 15వ డివిజన్లో మరి గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమానికి మరి పుట్ట రోడ్డు నుంచి మరి ఇక్కడ వరకు కూడా మా యొక్క తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ దేవినేని అవినాష్ గారు, మరి 15వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళా నాయకులు, పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు ఒకటే అంటున్నారు, ఈరోజు వారు అందుకున్న నీటి సమస్యను తీర్చిన అవినాష్ గారిని ప్రతి ఒక్కరు కూడా దీవిస్తూ మరి ఇలాంటి సమస్యను మాకు పరిష్కరించారు, మరి ఏ పదవి లేకపోయినా మీరు ఇన్ఛార్జ్ పదవితోనే మరి 15వ డివిజన్లోనే ఇన్ని కోట్లు అభివృద్ధి జరిగిందని ప్రతి ఒక్కరు వాళ్ళు అందుకున్న పాంప్లెట్తో పాటు వారి దీవెనలు కూడా ఇస్తాం మొదలెట్టారు. మరి ఇవన్నీ ప్రజానికం గమనిస్తున్నారు. గతంలో వాళ్ళు ఏం లబ్ధి పొందలేదు, కానీ అవినాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు వాలంటరీ సిస్టమ్ ద్వారా మా ఇంటికే పెన్షన్ రావటం ఇవన్నీ కూడా ప్రజానికం గమనిస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మరలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకుంటూ ఇక్కడున్న అవినాష్ గారిని అయితే ప్రతి ఒక్కరు ఒకటే అంటున్నారు, ఇలాంటి నాయకుడిని ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.